చెప్పు, సన్మానం చేస్తున్నట్లా.
చాలా కూడా రెండు సమానం.
MBBS సాధించాలి కదా.
ఇంకా కొంచెం ముందరండి, ఇబ్బంది అయితే కొంచెం ముందరండి, ముందర కొంచెం
ఇట్లా ఇట్లా ముందరకైతే ఇస్తాం.
కొంచెం ముందరకైతే ఇస్తాను.
ఇంకొంచెం ముందు, ఇంకా కొంచెం అద్దరు ఇంకా కొంచెం హనుమంత్ గారు
ఇటు ఎడల్పు ఎడల్పు ఉండండి, ఇటు ఎడల్పు.
మైక్ తీసుకో. ఈరోజు ఈ సన్మాన వేడుకలో మాకు ఈరోజు చాలా గర్వంగా ఉంది. మా గ్రామంలో గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈరోజు మరి ముగ్గురు విద్యార్థులు ఈరోజు MBBS సాధించిన MBBS
లూజ్ కనెక్షన్ ఉంది
MBBS సీటు సాధించినారంటే మాకు చాలా గర్వంగా ఉంది మా గ్రామానికి. కూడా మనం మొదటి నుండి చెప్తుంటున్నాం, ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ విద్యను ప్రతి ఒక్కరు అభ్యసించాలని, ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఒక్కరు స్కూల్కి పోవాలని, ప్రతి మీటింగ్లో ఎంత చెప్పినా శేషంపల్లి అంటే ఈ స్కూల్ అనేది చాలామంది మొన్ననే ఎంఆర్ఓ ఆఫీస్ సార్ మీ ఊళ్ళో స్కూల్ ఉందా అని మాకు అన్నారు.
మైక్.
ఎంఈఓ వస్తే మీ ఊళ్ళో స్కూల్ నడుస్తలేదు సార్ అని చెప్పినారు. కాకపోతే సరే ఈరోజు వీళ్ళు డబ్బులు ఉన్నా డబ్బులు లేకపోయినా మరి ప్రైవేట్ స్కూల్లోనే నడుచు చదువుకుంటా కూడా ప్రైవేట్ స్కూల్లోనే మరి గవర్నమెంట్ స్కూల్లో చదివినారు, ఐజా గద్వాల మల్దకల్నే చదివినారు, వీళ్ళంతా ఎక్కడేం చదవలేదు. కాకపోతే ఒకటి ఏమంటే కష్టపడి చదివినారు, సాధించాలనే ఉద్దేశంతో ఈరోజు మన గ్రామానికి మంచి పేరు తెచ్చినారు. వీళ్ళు ఏ విధంగా అయినా మనం అందరం కూడా వీళ్ళని చూసి నేర్చుకోవాలి, వాళ్ళ తల్లిదండ్రులు కూడా మనం అభినందించాలి. తాలూకాలోనే కూడా మన గ్రామానికి ఒక గుర్తింపు ఉంది. దీంతో ఇంకా మనకు ఆ గుర్తింపు అనేది రెట్టింపు అయిపోతుంది. ఇక్కడ ఉన్న చిన్న విద్యార్థులు ఇంకా కూడా టెన్త్ క్లాస్ వాళ్ళు కానీ నైన్త్ క్లాస్ వాళ్ళు కానీ ఇంటర్మీడియట్ వాళ్ళు కూడా వీళ్ళని చూసుకొని నేర్చుకోవాలి. భవిష్యత్తులో మనం ఏ విధంగా ఉండాలి, ఒక MBBS ఒకటైనా కాదు, ఇంజనీర్లు అనుకోండి, డాక్టర్లు అనుకోండి, ఇంకో ఏదో విధంగా ఒక ఐపీఎస్ ఐఏఎస్ కానీ ఏదైనా సాధించాలని పట్టుదల ఉంటే ఫస్ట్ దీనికి అంతటి మూల కారణం విద్య అనేది ప్రతి ఒక్కరూ చదువుకోవాలి కోరుకుంటూ మీరు ఇదే విధంగా చదువుకుంటూ అదేవిధంగా MBBS పైన పీజీలు కూడా చేయాలని కోరుకుంటూ మంచిలో మా గ్రామాన్ని కూడా మంచిగా రేపు ఉన్న సేవలు చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you. అందరూ కూడా కంగ్రాచులేషన్ చేస్తూ ముగిస్తున్నాను. అదేవిధంగా ఒక పేద విద్యార్థులు మామూలుగా చేస్తుంటే ఈ ధర్మం చూస్తే మాకు మొదటి నుంచి ఈ పిల్లగాడు ఎప్పుడు చదివించాలో ఆలోచన మాకుంది. ఇప్పుడు సంజీవ్ రెడ్డి మాకు స్కూల్ ఉంది కదా, సంజీవ్ రెడ్డి చదివించగలరు అనుకుంటాడు. కాకపోతే పాప కూడా చూస్తే చదివించగలరు. కాకపోతే రేకులో కూడా కానీ ఇంకో కానీ అదేవిధంగా ఇప్పుడు ధర్మన్న.
కానీ లేకపోతే వాళ్ళ తల్లిదండ్రులు కూడా రెండు రెండు మాటలు చెప్తే మరి రేపొద్దున స్ఫూర్తిగా వీళ్ళు ఉంటారని వాళ్ళ తల్లిదండ్రులు కూడా.
పాదాలకి, గ్రామస్తులకు, పెద్దలకు అందరికీ నమస్కారం.
ఇక్కడ ఉన్నాము.
ఇక్కడ మన ఊరు నుండి ఫస్ట్ టైం ముగ్గురు MBBS సీట్స్ సీట్స్ సాధించడం జరిగింది.
చిన్నలు తీసేయాలి మీకు.
ఇందులో గవర్నమెంట్ కాలేజీలో ఇద్దరు, ప్రైవేట్ కాలేజీలో ఒక ఒక అమ్మాయి సాధించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా వీళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ఇంకా రాబోయే స్టూడెంట్స్ చాలామంది ఉంటారు. వాళ్ళు కూడా పై చదువులు చదివి మంచి ఊరికి మంచి పేరు తేవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన తోటి విద్యార్థులు, పెద్దలు మన ఊరి తరఫున దసరా విజయ విజయదశమి దసరా పండుగ సందర్భంగా అభినందనలు తెలుపుతున్నాను. ఈరోజు మన ఊరికి మూడు మెడికల్ సీట్లు వచ్చినాయంటే మనం అందరము అభినందించవలసిన అవసరం ఉంది. అందువలన మిగతా స్టూడెంట్స్ కూడా ఎక్కడైనా ఎప్పుడైనా చదువుకొని మంచిగా గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ మంచి ఐఏఎస్లు, ఐపీఎస్లు కావాలని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదములు.
చదివించిన ఫస్ట్ ఫస్ట్ నుంచి.
దగ్గర పెట్టు.
తర్వాత హైదరాబాద్ శ్రీ చైతన్య కాలేజీలో చదివించినాను. నాకు అప్పుడు చదువు కూడా ఎక్కువ తెలకుండా కానీ విజయనగరం పోయి చూపించి దాంట్లో చేర్పించినాను. అప్పుడు ఇట్లనే చదివితే ఎప్పుడన్నా కూడా మళ్ళీ కూడా బాగా పిల్లలు చదవడానికి నేను కూడా మంచిగా అడిగి చెప్పినాను.
మన శేషంపల్లి గ్రామంలో ముగ్గురు విద్యార్థులు మెడికల్ సీట్ పొందినారంటే మన శేషంపల్లి గ్రామానికి చాలా గర్వకారణం. ఈ శేషంపల్లి గ్రామంలో చిన్న ఊరైనా ముగ్గురు వచ్చినారంటే మేము చాలా సంతోషపడుతున్నాము. ఇదే విధంగా వాళ్ళు ఇదే విధంగా బాగా ఇంకా పై చదువులు పోయి బాగా డాక్టర్లు అయ్యి పేద ప్రజలకి సేవ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇదే విధంగా అందరూ మా శేషంపల్లి ప్రజలందరూ చాలా మంచిగా కోరుకుంటున్నారు. ఎందుకంటే ముగ్గురికి వచ్చినా మన చిన్న ఊర్లో ముగ్గురికి వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నారు. ఇదే విధంగా వాళ్ళు ఇంకా మంచిగా సేవ చేయాలని నేను కోరుకుంటున్నాను.
కొద్దిగా బాబు తర్వాత కొంచెం నిలబడండి.
గ్రామం
ఏం కాదులే, నిలబడమ్మా.
కేశంపల్లి గ్రామ తరఫున ముగ్గురు విద్యార్థులు MBBS సీటు సాధించినందుకు ఈరోజు వారికి కృతజ్ఞతపూర్వకంగా ఈ గ్రామంలో ఏర్పాటు చేసిన సమావేశానికి విద్యార్థుల తల్లిదండ్రులకు మరియు ఇక్కడ పిఎస్సి ప్రెసిడెంట్ తిమ్మారెడ్డి గారికి మరియు మా సర్పంచ్ గారికి.
Thank you for congratulating everyone to me. I only say one thing: focus on the goals and target your dreams, chase your dreams and achieve it. Thank you.
అందరికీ thank you first of all. మా డాడీ చదువుకోలేదు. మా డాడీ చిన్నప్పటి నుంచి చాలా కష్టపడ్డాడు. మా డాడీ పడిన కష్టం మేము పడొద్దని మమ్మల్ని చదివించాడు మంచిగా. ఇంకా అట్లే అందరూ కూడా వాళ్ళ పిల్లల్ని మంచిగా చదివిస్తే బాగుంటుంది. వాళ్ళు కూడా పెద్ద స్థాయిలో వస్తారని అనుకుంటున్నాను.